TSM6 న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని జిఎంఆర్ ఫంక్షన్ హాల్లో పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని తెల్లాపూర్, అమీన్పూర్, బొల్లారం మున్సిపాలిటీల తాజా మాజీ పాలక వర్గాలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ప్రజలు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమమని, పదవులు అశాశ్వతమని అన్నారు. పదవిలో ఉన్నా లేకపోయినా ప్రజల మధ్యలో ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తే అవకాశాలు వాళ్లే కల్పిస్తారని తెలిపారు. ప్రజల చేత ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడడం ఒక అదృష్టమని, వారు కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడే పరిపూర్ణత లభిస్తుందని అన్నారు. రాబోయే రోజుల్లోనూ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. మున్సిపాలిటీల అభివృద్ధికి ఎల్లప్పుడూ అండగా ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో Tellapur chairman Lalitha Somireddy, Ameenpur municipal chairman Padurangareddy, vice chairman Nandaram Narasimhagoud, Bollaram chairman Rojabal Reddy, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పటాన్చెరు నియోజకవర్గ స్థాయిలో బొల్లారం, అమీన్పూర్, తెల్లాపూర్ మున్సిపల్ 5 సంవత్సరాల తమ పరిపాలన పూర్తి చేసుకుని మన పోయిన నెల 27వ తారీఖు వారి వారి మున్సిపాలిటీలలో వారు కౌన్సిలర్స్, చైర్మన్, వైస్ చైర్మన్ వారి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. వెంబడే మేము 29, 30 అనుకున్నాము, ఎందుకో అప్పుడు 3-4 రోజులు పెట్టాలని అనుకున్నాం. టైం మిస్ అయింది. కాబట్టి ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి 3 మున్సిపాలిటీల చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, మీకు మీ మున్సిపాలిటీలలో ఉన్న పెద్దలందరికీ, అలాగే ఎంపీపీలు, ఎక్స్ జడ్పీటీసీలు వారందరికీ, మండల స్థాయిలో ఉన్న ప్రముఖులందరికీ, ఈ సభలో హాజరైన సోదరులందరికీ, సోదరులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు నేను 23వ తారీఖు నాడు తిరుపతి వెళ్ళి 24 తారీఖు నాడు రావడం జరుగుతుంది. మీకు తెలుసు, మా బ్రదర్ మొన్ననే కొడుకు ఎంగేజ్మెంట్ అయింది. దాని తర్వాత కార్డు వర్క్ పెద్ద పని. ఈ నెల 28కే ఉన్నది, 15 రోజులు కార్డు, 15 తారీఖు అంటే 10 రోజులు 4 రోజులు ఉంటుంది. మళ్ళీ 15-20 రోజులు అక్కడ పెళ్లి పని ఉండవలసి వస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఆలోచన చేసి వాళ్ళకు టైం తీసుకున్నాకనే మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఏది ఏమైనా సరే రాజకీయాలలో ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ అనేది ఉంటుంది, రాజకీయ నాయకుల రిటైర్మెంట్ అనేది ఉండదు. దాన్ని పూర్తి స్థాయిలో మీరు మనం గమనించాలి. చాలాసార్లు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా చేసిన వాళ్ళు మన సభలో చాలా మంది ఉన్నారు. రెండోసారి, మూడోసారి, నాలుగోసారి చేసిన వాళ్ళు ఉన్నారు. మన నూతనంగా మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత మూడు మున్సిపాలిటీలు చేసుకోవడం జరిగింది, మండలాలు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మీ అందరి ఆలోచన మేరకు చేయడం జరిగింది. బ్రహ్మాండంగా 98%, 95, 97% మనం సర్పంచులు, ఎంపీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలను చేసుకోవడం జరిగింది లాస్ట్ టైం. మళ్ళీ తిరిగి మీరందరూ 5 సంవత్సరాల కాలం కౌన్సిలర్ కానీ, కౌన్సిల్ మెంబర్ కానీ, చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ ప్రజల ముందు తలెత్తుకుని తిరిగే రీతిలో జవాబుదారీగా పనిచేసినందుకు మీ అందరూ మేము శిరసు వంచి నమస్కరించుకుంటాము. ఎందుకంటే ప్రజలు మన మీద పెట్టిన బాధ్యతలు ఎక్కడ వమ్ము చేయదు. పూర్తి స్థాయిలో మనం దాన్ని స్వీకరించి, వాళ్ళ సమస్యలను స్వీకరించి పరిష్కరించే మార్గంలో మనం ముందుకు వెళ్ళాలి. మన ఇంట్లో మన తాతలు, తండ్రులు, అమ్మలు చనిపోయి ఉంటారు, ఇంట్లో బాడీ ఉంటుంది, మన బాధలు మనకు ఉంటాయి. బయటకు వస్తాడు చేసుకుంటా, మనం నవ్వకుండా రిసీవ్ చేసుకోవాలి. లీడర్షిప్ క్వాలిటీ అది ఒకటి నేను చెప్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే లీడర్షిప్లో అది అవసరం. మన ఇంట్లో బాడీ మన ఇంట్లో చనిపోయి ఉంటారు, వాడు ఏడ్చుకుంటే మన ఏం వస్తాడు ఆశ పెట్టుకొని. మన బాధలు దిగమింగి ఆ బాధను మనం నవ్వుకుంటూ స్వీకరించి పరిష్కరించే మార్గంలో ఆలోచన చేయాలి. తప్పకుండా ప్రజలు గుర్తిస్తారు, అభిమానిస్తారు, ఆదరిస్తారు, ఆశీర్వదిస్తారు. నేను అనుకుంటా ఉన్నాను పూర్తి స్థాయిలో ఈ 10 సంవత్సరాల కాలంలో ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే గ్రామ పంచాయతీ మెంబర్ కాడికి వెళ్ళి, కౌన్సిలర్ కాడికి వెళ్ళి, సర్పంచ్ కాడికి వెళ్ళి చైర్మన్లు, వైస్ చైర్మన్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు గిట్ట జవాబుదారీగా పనిచేసినని పూర్తిగా నమ్మకం, విశ్వాసం వ్యక్తం చేస్తాను. ఎందుకంటే ప్రతి క్షణము, ప్రతిరోజు ఏ గ్రామంలో ఏం జరుగుతుందో నేను రిపోర్ట్ తీసుకుంటా ఉంటాను. అధికారుల ద్వారా కానీ, నాయకుల ద్వారా కానీ, ఇంకో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనుకోండి, ఇంకోటి ఇంకోటి ఇంకోటి. మా సర్పంచ్ ఏం చేస్తున్నారు, మా ఎంపీటీసీ ఏం చేస్తున్నారు, మా మున్సిపల్ చైర్మన్ ఏం చేస్తున్నారు, వైస్ చైర్మన్ ఏం చేస్తున్నారు, ఎక్కడైనా తప్పుటడుగు చేసి డ్యామేజ్ కాకుండా ఎప్పటికప్పుడు ఖర్చు చేస్తూ ఉంటాను. నాకున్న అలవాటు అది. ఆ విధంగా మీరు చక్కగా 5 సంవత్సరాల కాలాన్ని సంపూర్ణంగా పూర్తి చేసుకుని చాలా సంతోషం. ఉడతా భక్తి ప్రోత్సహించడానికి మిమ్మల్ని ఈరోజు అవమానించడం జరిగింది. ఒక శాలువా దండతో మిమ్మల్ని సత్కరించి ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో మిమ్మల్ని అందరూ అవమానించడం జరిగింది. రేపు రాబో కాలంలో తిరిగి తొందరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ, ఇంకో ఎలక్షన్, మున్సిపల్ ఎలక్షన్ కానీ, కార్పొరేట్ ఎలక్షన్ కానీ, ఇంకోటి ఇంకోటి ఏదొచ్చినా సరే మీరందరూ తప్పకుండా మీరు మాజీ అయినవని ఎక్కడ నెగ్లెక్ట్ చేయకుండా, లాభం చేయకుండా ప్రజల సమస్యలన్నీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి, మా దృష్టికి తీసుకెళ్ళండి. ఎప్పటికప్పుడు పరిష్కరించే మార్గంలో నేను అందుబాటులో ఉంటానని మీ అందరికీ తెలియజేస్తూ వస్తున్నాను. ఎక్కడ మన మీద పెట్టే నమ్మకాన్ని జనాలు ఎక్కడ వమ్ము చేయకుండా వాళ్ళ జవాబుదారీగా తలెత్తుకొని తిరిగే రీతిలో మనం పనిచేయాలి. ఎన్ని రోజులు బతకడం అనేది కాదు, మనం ఏం పని చేసాం అనేది కావాలి. ఎవరైనా చనిపోయేది ఉండదు. ఒకరోజు లేకపోతే ఒకరోజు ఎవరైనా పుట్టినవాడు గిట్టక తప్పదు. కాబట్టి మనకున్న అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలి. అందరు కౌన్సిలర్లు కాదు, అందరు ఎంపీటీసీ కాదు, అందరు గ్రామ పంచాయతీ మెంబర్లు కాదు, మున్సిపల్ చైర్మన్ కాదు, ఎంపీపీ కాదు, జెడ్పీటీసీ కాదు. మనది 4 కోట్ల మంది జనము, 119 మంది ఎమ్మెల్యే.